నేను మీ ఆడారి కిషోర్ కుమార్. అనకాపల్లి ఏఎంఏ స్కూల్లో చదువుకున్నటువంటి నేను అనకాపల్లి ఏఎంఏ కళాశాలలో విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా గెలవడం జరిగింది. తర్వాత నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ ఎంఫిల్ చేయటం మీ అందరికీ తెలుసు. తర్వాత అక్కడ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా హైయెస్ట్ మెజారిటీతో గెలవడం జరిగింది. తర్వాత 2009 నుంచి 14 వరకు సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉద్యమాన్ని, ఈ రాష్ట్రం వేరు పడకూడదు, ఎప్పుడు కూడా కలిసే ఉండాలని చెప్పిన పెద్ద ఎత్తున ఉద్యమాన్ని స్టేట్ లెవెల్లో ఆ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు అక్కడ నన్ను స్టేట్ జేఏసీ కన్వీనర్గా ఎన్నుకోవడం జరిగింది. ఇదే ఆంధ్ర యూనివర్సిటీలో నేను బ్యాచిలర్స్ ఆఫ్ లా కంప్లీట్ చేశాను, మాస్టర్స్ ఆఫ్ లా కంప్లీట్ అయిపోయింది. ఆంధ్ర యూనివర్సిటీలో PhD research స్కాలర్గా ఉన్నాను. మా ఫాదర్ ఎప్పుడు ఒకటే మాట చెప్తూ ఉండేవారు, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం చేయి, వాళ్ళే నీకు డైరెక్ట్గా హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, భగవంతుడు వేరే రూపంలో హెల్ప్ చేస్తారని చెప్పానన్నారు.
నాకు కిషోర్ ఎలా అంటే, నేను వర్క్ చేస్తాను, అక్కడ నన్ను సడన్గా టెర్మినేట్ చేశారు. టెర్మినేట్ చేస్తే నాకు ఎవరికి కాల్ చేయాలో తెలియలేదు. నేను వెంటనే కిషోర్కి కాల్ చేశాను. ఇలా ఉంది కిషోర్, నన్ను టెర్మినేట్ చేశారు, నాకు వేరే సోర్స్ ఏమి లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే, ఏమున్నా నేను సాల్వ్ చేస్తాను, కొంచెం టెన్షన్ పడకుండా వెయిట్ చెయ్యు, ఎందుకంటే నాకు హస్బెండ్ లేరు, పిల్లలు ఎలా పెంచాలి అని చాలా స్ట్రగుల్, ఎంత ఏడ్చానో నాకు తెలియదు. ఒకరోజు కాల్ చేసి ముందు నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను మాట్లాడేశానని చెప్పారు. ఒక ఆడపిల్లకి కష్టం వస్తే చాలు, మన వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి మన ప్రాబ్లం నుంచి వెంటనే సాల్వ్ చేసి బైక్ తీసుకొస్తాడు. ఇంత మంచి లక్షణాలున్న అబ్బాయిని మనం ఎంకరేజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మాలాంటి వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్ అవుతుంది.
ఈ దేశంలో నేను ఎక్కడ ఉన్నా కూడా స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని 400 డేస్ పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ కళాశాలలు, స్కూల్స్లో ల్యాబొరేటరీస్, బాత్రూమ్స్ కూడా కడిగి ఒక ట్రాన్స్ఫర్మేషన్ ప్రజల్లో తీసుకొని వచ్చే ప్రయత్నం పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. 545 నగరాలు భారతదేశంలో పార్టిసిపేట్ చేస్తే మూడో స్థానం విశాఖ నగరానికి వచ్చింది. మరి ఆ సమయంలో కలెక్టర్ గారు కానివ్వండి, జీవీఎంసీ కమిషనర్ కానివ్వచ్చు, ముఖ్యమంత్రి కానివ్వచ్చు, ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా నాకు చాలా అక్నాలెడ్జ్మెంట్స్ వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా నాకు ఇన్స్పిరేషన్. Because ఆయన వర్కింగ్ స్టైల్ కానివ్వండి, ఆయన అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, డైలీ న్యూస్ అనాలిసిస్ అనే ఒక న్యూస్ పేపర్ యూఎస్లో ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఒక ముఖ్యమంత్రి కోసం ఒక స్టోరీ అమెరికాలో రాశారంటే the kind of acumen that he had is really marvellous. So Bows to him always. నన్ను ఎప్పుడు కూడా ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. ఆయన ఎనర్జీస్ కానివ్వండి, నేను ఆయనతో తిరుగుతున్నప్పుడు కానీ మాట్లాడుతున్నప్పుడు కానివ్వండి, గ్లోబల్ లెవెల్లో ఏం చేయాలి, నేషనల్ లెవెల్లో ఏం చేయాలి, ఏపీ స్టేట్కి ఏం చేయాలని చెప్పిన ఒక క్లియర్ కట్ గ్రాఫ్ ఉంది. అలాగే ఈ మధ్యకాలంలో మీరు చూసే ఉంటారు, నారా లోకేష్ గారితో కూడా నేను పాదయాత్రలో పూర్తి స్థాయిలో నేను కంటిన్యూ అవడం జరిగింది. ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు, సమాజంలో పలు సమస్యలపైన వారు మాట్లాడుతున్నటువంటి తీరు కూడా మన యువగళంలో కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రివర్బరేట్ అయ్యారు.
మా పెద్దబాబుకి చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే అభిలాష ఉండేది. తర్వాత అతను చాలా పెద్ద లెవెల్కి వెళ్ళిపోయాడు. ఎంతవరకు వెళ్ళాడంటే Hyderabad Central University student union president అత్యంత మెజార్టీతో గెలిచాడు. చాలా పెద్ద పెద్ద నాయకులతో పరిచయాలు ఏర్పడి చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడండి. నా కొడుకు కిషోర్ కుమార్ అని చెప్పుకునే కన్నా నేను కిషోర్ కుమార్ తండ్రి అని చెప్పుకొని గర్వపడుతున్నాను.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవతో పాటు కర్షక దేవోభవ. రైతు కూడా సుభిక్షంగా ఉండాలి. రైతు అనేవాడు మూడు పూట్ల ప్రజలందరికీ తిండి పెడుతూ తన అర్ధాకలితో మిగిలిపోతున్నాడు. వ్యవసాయం కూడా దండుగా అని చెప్పని ఇవాళ నగరాల్లోకి వచ్చి కొద్దిమంది సెక్యూరిటీ గార్డ్స్గా, వాచ్మ్యాన్లుగా, కార్పెంటర్స్గా ఇవాళ వచ్చేస్తున్నారని అంటే సరైనటువంటి తోడ్పాటు లేదు. అలాంటి రైతుల్ని కూడా ఖచ్చితంగా చట్టసభల్లోకి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద ఎత్తున మ్యాండేట్ తీసుకుని రైతులు బతికించుకోవాల్సినటువంటి అవసరం చట్టసభలో ఉన్నటువంటి వ్యక్తులుగా ఉంది. డైరెక్ట్గా నేను ఎమ్మెల్యే, ఎంపీ కాకపోయినప్పటికీ కూడా రైతుల యొక్క సమస్యలు గతంలో తీసుకొని నేను ప్రభుత్వానికి నివేదించి సక్సెస్ చేయడం జరిగింది. అనకాపల్లి అంటే బెల్లానికి ప్రసిద్ధి. భారతదేశంలో సెకండ్ లార్జెస్ట్ ప్రొడక్షన్ అనకాపల్లిలో ఉంది. ఆ బెల్లం కాంట్రాక్ట్ మహారాష్ట్ర వాళ్ళకి కట్టబెడితే అనకాపల్లిలో ఉన్నటువంటి రైతులు, వర్తక సంఘం వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. ఇమీడియట్గా నేను గవర్నమెంట్ సివిల్ సప్లైస్ మినిస్టర్తో మాట్లాడి అనకాపల్లి వర్తకులకి, అనకాపల్లి రైతులకి లాభం చేకూరే విధంగా మరి నేను ఆ కాంట్రాక్ట్ ఆ సమయంలో ఇప్పించడం, సంక్రాంతి, రంజాన్ తోఫాకి బెల్లానికి సంబంధించి అనకాపల్లి బెల్లం మాత్రమే ఈ 4-5 జిల్లాలు కూడా ఇవ్వటం జరిగింది. అది కూడా చాలా సంతోషకరమైనటువంటి వాస్తవ విషయం.
I'm Anuradha, Mrs Kishore Kumar. పర్సనల్గా నా ఫ్యామిలీ లైఫ్లో 17 years of మా మ్యారీడ్ లైఫ్లో మాకు ఇద్దరు పిల్లలు. అండ్ మీ అందరికీ తెలుసు, మా పెద్దవాడు ఈ పాస్ట్ అవే. మా పెద్దవాడి కళ్ళుని డొనేట్ చేశాము. ఇందులో మాకు పర్సనల్గా వచ్చిన లాభం అంటూ ఏం లేదు. అతను చేసే ఏ ప్రోగ్రామ్స్లోనైనా he wants to do something for the society, and the way he respects, he treats women. Personally నన్ను నాకు ఇచ్చే ఆ respect, I'm very happy. I feel proud to be Mrs Kishore Kumar.
నేను కిషోర్ వాళ్ళ బ్రదర్ని మాట్లాడుతున్నాను. నాకు తమ్ముడు కూడా ఉన్నాడు, సురేష్. మేము ఎప్పుడూ కూడా అన్నీ చెప్పేది ఫాలో అవుతాం, చేస్తాం, డిస్కస్ చేస్తాం. ఎందుకంటే అన్నీ ఫ్యూచరిస్టిక్ ప్లాన్ ఎప్పుడు బాగుంటుంది కాబట్టి వాడు చెప్పిన దాంట్లో మేము నడుస్తూ ఉంటాం.
ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి నేను దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ గుర్తింపు వచ్చిందనంటే ఖచ్చితంగా ఈరోజు వరకు నాతో పాటు జర్నీ చేస్తున్నటువంటి నా యొక్క మిత్రులు, శ్రేయోభిలాషులు, చాలామంది స్టేక్ హోల్డర్స్, ఇందులో రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది మిత్రులు, నేను ఎదగాలని కోరుకున్నటువంటి వ్యక్తులందరికీ కూడా నేను ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు డాక్టర్ దివాకర్ అండి, ఎండి జనరల్ మెడిసిన్, ఇక్కడ హాస్పిటల్ రన్ చేస్తాను, ఎండి హాస్పిటల్ అని అనకాపల్లిలో. ఆడారి కిషోర్ కుమార్ గారు నాకు ఎంత బాగా తెలుసు అంటే, నాకు డాక్టర్ పరంగా ఆయన ఒకసారి చాలా మేజర్ హెల్ప్ చేశారు. దగ్గరుండి కామినేని శ్రీనివాస్ గారిని కల్పించడం వల్ల ఆ రోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆల్ ఇండియా పూల్లో కలిసింది. సో ఆ క్రెడిట్ నేను ముందు తీసుకుంటే నా వెనకాల ఉన్నది మాత్రం ఆడారి కిషోర్ గారే.
చట్టసభల్లో ఉండటం వల్ల గెలిస్తే మరింత మందికి సహాయ సహకారాలు చేయాలని ఒక ఆలోచనతో మాత్రమే రాజకీయ వ్యవస్థలో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేస్తే ఎక్కువ మంది సహాయం చేయగలుగుతాము. మీ అందరూ నాతో నిలబడతారని చెప్పని నేను మీ అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాను.
మా అందరికీ, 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 మా అందరికీ.
My dad is my superhero.